శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు మేషరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మేషరాశికి అధిపతి కుజగ్రహం. మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మేషరాశి వారికి ఆగస్టు మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశ్యాధిపతి కుజగ్రహం ఇరవై ఆరు ఆగస్టు వరకు కూడా వృషభ రాశిలో ఉండి ఇరవై ఏడు ఆగస్టు నుండి మిథున రాశిలో స్థితి పొందబోతున్నారు. ద్వితీయ సప్తమాధిపతి శుక్రుడు అవుతారు. ఈ యొక్క శుక్రగ్రహం ఇరవై నాలుగు ఆగస్టు వరకు కూడా సింహరాశిలో ఉండి ఇరవై ఐదు ఆగస్టు నుండి కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. కన్యా రాశిలో శుక్రుడు నీచ పొందుతారు, బలహీన పొందుతారు. మరి తృతీయ షష్ఠాధిపతి మూడు మరియు ఆరవ స్థానాధిపతి బుధగ్రహం అవుతారు. ఈ యొక్క బుధుడు ఏంటంటే ముఖ్యంగా ఈ మాసంలో రెండు రాశులలో పయనం చెందుతారండి. ఆగస్టు నాలుగు దాకా వక్రీకరణ లేకుండా సింహరాశిలో ఉండి ఆగస్టు ఐదవ తారీఖు నుండి ఇరవై ఆరవ తారీఖు వరకు కూడా ఆయన వక్రీకరణ చెందిన స్థితిలోనే సింహరాశిలో ఉంటారు. మళ్ళీ ఇరవై ఆరు సాయంత్రం నుండి ఆయన కర్కాటకానికి వెళ్ళి మూడు రోజుల పాటుగా అక్కడ వక్రీకరణ చెంది ఇరవై ఎనిమిది తర్వాత వక్రీకరణ వదిలిపెట్టి కర్కాటకంలో ఉంటారు. అంటే సింపుల్గా ఏంటంటే సింహరాశిలో కొంతకాలం, కర్కాటకంలో కొంతకాలం బుధగ్రహం యొక్క స్థితి అనేది ఉంటుందని చెప్పడం దీని మీనింగ్ అండి. మరి తొమ్మిది మరియు పన్నెండవ స్థానాధిపతి గురుడు అవుతారు. ఈ యొక్క గురుగ్రహం ద్వితీయ స్థానంలో మీకు అంటే వృషభ రాశిలో స్థితి పొంది ఉన్నారు. మీకు ముఖ్యంగా పది మరియు పదకొండవ స్థానాధిపతి దశమ లాభాధిపతి శనైశ్వరుడు వారు వక్రీకరించి మీకు పదకొండవ స్థానం ఏకాదశ స్థానంలో ఉన్నారు, అంటే కుంభరాశిలో స్థితి పొంది ఉన్నారు. మరి ఈ యొక్క రవి పంచమాధిపతి అండి, ఆ పదహారు ఆగస్టు వరకు కూడా ఆయన కర్కాటకంలో ఉండి పదహారు సాయంత్రం నుండి ఆయన సింహరాశిలో అడుగు పడబోతున్నారు. నెల రోజుల పాటుగా అక్కడే ఉంటారు. సో మరి రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు వచ్చి మీకు వ్యయంలో పన్నెండవ స్థానంలో ఉన్నారు. కేతువు ఆరవ స్థానం అంటే కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి మొత్తంగా. మరి ఫలితాలకు వెళ్తే మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే, ఎప్పుడైతే కనుక మీ యొక్క పంచమాధిపతి రవి పదిహేడవ తారీఖు నుండి క్లియర్గా మీకు సింహరాశిలో ఉంటారో ఎక్సలెంట్గా ఉంటుందండి. education, పిల్లల విద్యార్థుల విషయంలో education విషయంలో అయితేనేమి, మీరు అడ్మిషన్ పొందే విషయంలో అయితేనేమి, ఆల్రెడీ చదువుతూ ఉంటే విద్యలో సక్సెస్ఫుల్గా రాణిస్తారు. గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వారు, లేదంటే మరికొంతమంది గవర్నమెంట్ కాలేజీలో సీట్లు పొందడం కావచ్చు, ఇవన్నీ ఎక్సలెంట్గా ఉంటాయి. కాకపోతే ఐదవ తారీఖు నుంచి బుధుడు కాస్త వక్రీకరిస్తున్నారు కాబట్టి ఇరవై ఆరవ తారీఖు వరకు కూడా అలాంటి స్థితి ఉంది కాబట్టి మీరు ముఖ్యంగా గైడెన్స్ తోటి బాగా సేవ్ అవుతారు, బయటపడతారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా కాలేజ్కి అడ్మిషన్ తీసుకుందాం అనుకుంటున్నారు, ఏ బ్రాంచ్లో ఏ కోర్సులో అనుకుని డైలమాలో ఉంటే అలాంటప్పుడు కనుక మీ యొక్క సీనియర్స్ యొక్క సలహాలు తీసుకుంటే డెఫినెట్గా అల్టిమేట్గా మీరు సక్సెస్ పొందుతారు అనేది ఇక్కడ భావన అండి. సో మొత్తంగా ఏంటంటే గైడెన్స్ అవసరం, అల్టిమేట్గా పాజిటివ్ అయితే ఉంది. మరి వృత్తిలో ఎలా ఉంటుంది అని అంటే వృత్తికి సంబంధించిన గ్రహం దశమ స్థానం, దశమాధిపతి శని వక్రీకరించి పదకొండులో ఉండి పదవ స్థానాన్ని టచ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే హార్డ్ వర్క్ చేస్తారు, బాగా కష్టించి పనిచేస్తారు, మీ ఎఫర్ట్స్ అందరూ వా వాచ్ చేస్తూ ఉంటారు. అల్టిమేట్గా మీ యొక్క గోల్స్ అచీవ్ అవుతారు అని చెప్పడం దీని యొక్క ఉద్దేశం అండి. ఇక్కడ ఏంటంటే మీ యొక్క దశమ స్థానాన్ని ఎవరన్నా వీక్షిస్తున్నారా అని అంటే పదహారవ తారీఖు వరకు కూడా రవి కూడా చూస్తూ ఉన్నారు. అంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి బాధ్యత పెరుగుతుంది, రెస్పాన్సిబిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది, పని కూడా అధికంగా మీకు ఇవ్వటం జరుగుతుంది. అల్టిమేట్గా కష్టించి పని చేస్తారు, నో డౌట్ అట్ ఆల్ అండి. కాకపోతే పదహారు తర్వాత ఈ యొక్క రవి దృష్టి శని మీద ఉన్నప్పుడు ఏంటంటే కొంత మీరు అగ్రెసివ్గా ఆర్గ్యుమెంటేటివ్గా ఉండే అవకాశం ఉంది. కాబట్టి బాస్తో కానీ పైవారితో కానీ కొంత జాగ్రత్తగా మెలగాల్సిన అవసరం ఎంతైనా కనపడుతూ ఉంది. కాబట్టి ఏంటంటే మీరు కొంత సౌమ్యంగా ఉండగలిగితే కనుక డెఫినెట్గా మీకు సక్సెస్ అనేది వస్తుంది, దానికి తగిన గుర్తింపు కూడా వస్తుందండి. ఈ ప్రాసెస్లో మొత్తం మీద చూస్తే మీకు ఉద్యోగంలో మీకు నేబర్స్, కొలీగ్స్, మీతోటి సహోద్యోగులు వీరందరూ కూడా మీకు డెఫినెట్గా సహకరిస్తారు అని చెప్పడం ఈ యొక్క కాన్సెప్ట్ అండి. రవి అనే గ్రహము మీకు దశమ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంది కాబట్టి రెస్పాన్సిబిలిటీ, టీం లీడ్ చేసే కెపాబిలిటీ మీకు ఉంటుంది. మీ యొక్క టీంని లీడ్ చేసే విధంగా మీకు బాధ్యతలు కూడా అప్పచెప్తారు అని చెప్పవచ్చు. మరి వ్యాపారంలో ఏ విధంగా ఉంటుంది మేషరాశి వారికి అని అంటే ఏడవ స్థానాధిపతి ఎవరయ్యా అంటే శుక్రుడు. ఆ యొక్క శుక్రుడు ఇరవై నాలుగు వరకు కూడా సింహరాశిలో ఉన్నారు. అంటే ఏడవ స్థానం అంటే తులా అవుతుంది. రాశాధిపతి అక్కడి నుండి వెనక రవి రాశిలో ఉన్నాడు. మధ్యలో వెనక కన్య, తర్వాత రవి. అంటే వ్యాపార స్థానం నుండి లాభస్థానంలో ఉన్నారు కాబట్టి వ్యాపారం నుండి సంపాదన బాగా ఉంటుంది. కొత్త వారు కూడా మీతో జాయిన్ అవ్వటానికి, వ్యాపార భాగస్వామ్యం కొనసాగించడానికి ఉత్సుకత చూపిస్తారు. సో మీలోని కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు కూడా ముందుకు వచ్చే అవకాశం బలంగా ఉంది. సో లాభాలు ఆర్జిస్తారని చెప్పవచ్చండి. అదేవిధంగా ఎప్పుడైతే ఈ యొక్క ఇరవై ఐదు ఆగస్టు నుండి వీరు మనకు ముఖ్యంగా శుక్రుడు ఆరవ స్థానానికి, బలహీన స్థానానికి కన్యరాశికి వస్తారో ఏదో జరిగిపోతుందని కాదు. ఎందుకనంటే అక్కడ ఆరవ స్థానం, ఏడు అంటే వ్యాపారం, ఆరు అంటే పెట్టుబడి. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ డోస్ పెంచాల్సి వస్తుంది, కొద్దిగా కష్టించి పనిచేయాల్సి వస్తుంది చివరి వారంలో. కానీ ఎందుకు మరి ఆ పన్నెండుకి పోయినా బాగుంది అన్నామంటే సో అది ధన సంబంధమైన విషయంలో చూద్దాం. సో అంటే ఇప్పుడు ఆర్థిక సంబంధమైన విషయాలు ఏ విధంగా ఉన్నాయంటే ధనం, ద్వితీయం మరియు లాభం.
ద్వితీయ స్థానాధిపతి శుక్రుడు ఐదులో ఉన్నాడు. మంచి పెట్టుబడుల ద్వారా సంపాదిస్తారు. అదేవిధంగా దశమాధిపతి లాభంలో ఉన్నాడు. వృత్తి ద్వారా సంపాదన, రావాల్సిన ధనం చేతికి అందుతుంది. గవర్నమెంట్ సపోర్ట్ దొరుకుతుంది. గవర్నమెంట్ కాంట్రాక్ట్లు రావటం కానీ, గవర్నమెంట్ సెక్టార్ నుంచి రావాల్సిన ధనం ఏదైనా ఉంటే రిలీజ్ అవుతుంది. బెనిఫిట్ అనేది పొందుతారు గవర్నమెంట్ నుండి చెప్పవచ్చు. మరి తొమ్మిదవ స్థానాధిపతి గురుడు కూడా మీకు ధనస్థానంలో ఉన్నారు. సో పెద్దవారి నుండి రావాల్సిన ఆస్తిపాస్తులు కావచ్చు, లేదంటే వారి నుండి సపోర్ట్ కానీ డెఫినెట్గా మీకు అందుతుంది. కుజుడు సహజంగా భూకారకుడు. మీ యొక్క పట్టుదల కృషితోటి కూడా మీ యొక్క కుటుంబంలో ప్రాపర్టీ మూలకంగా కూడా ధనాదాయం అనేది సమకూరుతుందని చెప్పాలండి. సో మొత్తం మీద చూస్తే ధనాదాయం బాగుంది. ఉద్యోగం ద్వారా, వ్యాపారం ద్వారా, మీ యొక్క ఎఫర్ట్స్ ద్వారా ధనం సంపాదిస్తారు. కానీ వ్యయం విషయానికి వచ్చే వరకు వ్యయంలో పన్నెండవ స్థానంలో రాహు ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఈ యొక్క ఖర్చు కూడా కాస్త ఉంటుంది. కాబట్టి మనం ఎంత సంపాదిస్తున్న బకెట్కి ఇక్కడ చిన్న చిన్న చిల్లులు ఉన్నాయండి, హోల్స్ ఉంటాయి. సో ఆ హోల్స్ను కనుక మనం పూడ్చుకోగలిగితే మొత్తం మనం సంపాదించింది అలానే ఉంటుంది. కరెక్ట్గా మనము సేవింగ్ చేసుకోవచ్చు అనేది చెప్పడం కాన్సెప్ట్. మొత్తం మీద చూస్తే బాగుందని చెప్పాలి. మరి మీకు ఆరోగ్య విషయం ఏ విధంగా ఉంటుంది ఈ యొక్క మేషరాశి వారికి అంటే, రాశాధిపతి గురుడితో కలిసడం బ్రహ్మాండంగా ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదండి. ఇక్కడ కుజగ్రహం ఎప్పుడైతే కనుక మీకు మూడవ స్థానానికి వెళ్తుందో వృత్తిపరంగా కాస్త వ్యాపార పరంగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అప్పుడు కాస్త బాడీ స్ట్రెయిన్ అయ్యే అవకాశం ఉంది, కొంచెం ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. పర్టికులర్గా ఏంటంటే ఇరవై ఆరు తర్వాత నుండి లాస్ట్ చివరి నాలుగైదు రోజులు మాత్రం కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఈ లోపుగా ఏంటంటే కొంతమంది గొంతుకు సంబంధమైన ఇబ్బందులు లాంటివి ఉంటాయి. ఫుడ్ సంబంధం అంటే తీసుకునే ఆహార విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించండి. మరికొంతమంది ఏదైనా మీకు ఎప్పటి నుంచి ఏదైనా చిన్నవాడు అనారోగ్య సమస్య ఉంటే సర్జరీలు కూడా చేయించుకునే అవకాశం ఉంది. Because కుజుడు ద్వితీయంలో ఇరవై ఆరు వరకు ఉంటారు, కేతు చూస్తూ ఉన్నారు. ఇరవై ఆరవ తారీఖు లోపల కొంతమంది మేషరాశి వారు సో ఏదైనా చిన్నపాటి సర్జరీలు కానీ కటింగ్ లాంటిది చేయించుకునే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మొత్తం మీద చూస్తే బాగుందని చెప్పాలండి. సంతాన సంబంధమైన విషయంలో చూస్తే పంచమంలో మొదట్లో ఏంటంటే బుధుడు మరియు శుక్రుడు ఉన్నారండి. కాబట్టి ఏంటంటే మీ యొక్క సంతాన విషయంలో ముఖ్యంగా వారు కాస్త కన్ఫ్యూజన్కు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి యాజ్ ఎ ఎల్డర్ పీపుల్గా, పెద్దవారిగా మీరు వారిని కరెక్ట్గా గైడ్ చేయడం అనేది అవసరం కనపడుతుంది. ఎప్పుడైతే ఈ యొక్క రవి పంచమానికి వస్తారో మీ యొక్క సంతానం విషయంలో, వారి education విషయంలో కావచ్చు, వారి వృత్తి విషయంలో కావచ్చు, వారి రాణింపు విషయంలో అద్భుతంగా ఉంటుంది రెండవ వారం నుండి. సో మొత్తంగా ఇది. మరి పెట్టుబడులు చూస్తే పంచమ స్థానాధిపతి పంచమంలోకి వస్తాడు, ఎలాంటి ఇబ్బంది లేదు. మార్కెట్ను స్టడీ చేస్తూ కరెక్ట్గా సీనియర్స్ ద్వారా కనుక మీరు గైడెన్స్ తీసుకోగలిగితే మాత్రం డెఫినెట్గా మీరు ధనాదాయం పొందుతారు. ఎందుకంటే శుక్రుడు యొక్క దృష్టి కూడా ఇరవై నాలుగు వరకు కూడా లాభస్థానాన్ని చూస్తూ ఉంది. లాభస్థానంలో శని ఉన్నారు, లాభాధిపతి. కాబట్టి స్లో ఫేజ్లో మీకు ధనం కూడా రాబడి వస్తుంది అని చెప్పాలండి. మరి సంతాన సంబంధమైన విషయం కూడా చూసాం, పెట్టుబడులు చూసాం, ఉద్యోగము, వృత్తి, వ్యాపారం అని చూసామండి. మరి స్త్రీల సంబంధంగా చూస్తే స్త్రీలకు కూడా ఈ మాసంలో మంచి ఫలితాలే అందుకుంటారు అని చెప్పాలి. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ శుక్రుడు ఎప్పుడైతే ఆరవ స్థానానికి కన్యరాశికి వస్తారో ఇరవై ఐదవ తారీఖు నుండి ఆడవారికి కొంచెం అనారోగ్య సమస్యలు, పొట్టకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఇలాంటి కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అదర్వైజ్ ఇరవై నాలుగవ తారీఖు కూడా గృహిణులు అయితేనేమి, ఉద్యోగస్తులు అయితేనేమి వారి వారి రంగాల్లో డెఫినెట్గా అద్భుతంగా రాణించగలుగుతారు. మరి దాంపత్య జీవితంలో ఏ విధంగా ఉంటుంది? వైవాహిక జీవితం అంటే ఏడవ స్థానం. ఏడవ స్థానాధిపతి శుక్రుడు మీకు ఎక్కడ ఉన్నారయ్యా అంటే పంచమంలో ఉన్నాడు. ఆ యొక్క శుక్రుడి మీద ఎవరి దృష్టి పడుతూ ఉందని అంటే కుజుడి యొక్క దృష్టి. కుజుడు అంటే మీరు మీ యొక్క రాశ్యాధిపతి, మీ యొక్క లగ్నాధిపతి దృష్టి ఉంది కాబట్టి ఏంటంటే ఇద్దరు కూడా మంచి అన్యోన్యంగా లైఫ్ లీడ్ చేస్తారు. అదేవిధంగా మీ యొక్క సంతానం గురించి, మీ యొక్క పెట్టుబడుల గురించి మీ యొక్క ఆలోచన విధానము చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకరికొకరు సహకారం ఇచ్చుకునే విధంగా ఉంటుందని చెప్పాలండి. ఇరవై ఐదవ తారీఖు నుండి ముప్పై ఐదవ తారీఖు లోపల మీ యొక్క లైఫ్ పార్ట్నర్కి కాస్త ఒంట్లో నలతగా ఉండటం కావచ్చు, స్టమక్ సంబంధమైన ఇబ్బందులు, చిన్నపాటి అనారోగ్య సమస్యలు లాంటివి కనపడతాయి. లేదు అంటే కనుక కొంతమంది మాట తీరు వల్ల కొద్దిగా చిన్న చిన్న భార్యాభర్తల మధ్య చిన్న లుకలుకలు, గొడవలు, మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. అదర్వైజ్ మొత్తం మీద చూస్తే ఈ మాసంలో మేషరాశి వారికి అన్ని రంగాల వారికి అద్భుతమైన ఫలితాలు చవి చూస్తారు అని చెప్పవచ్చు. మరి రెమెడీ ఏంటంటే రాశ్యాధిపతి కుజుడు ద్వితీయ స్థానంలో ఉన్నారు. ముఖ్యంగా ద్వితీయం అంటే వాక్కు స్థానం. సో స్పైసీ ఫుడ్, మసాలాలు, కారం కాస్త తగ్గించగలరు. దానివల్ల అల్సర్స్, గ్యాస్ట్రిక్ కూడా తగ్గించుకోగలుగుతారు. ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండడం సరిపోతుంది. మంచి వాహన సౌఖ్యం కూడా ఉంది. సో ముఖ్యంగా అంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, శివారాధన మంచి ఫలితాన్ని ఇస్తుంది. సో ఇక్కడ ఏంటంటే బుధుడు వక్రీకరిస్తున్నారు. తృతీయ షష్టాధిపతి మీ యొక్క కమ్యూనికేషను, మీ యొక్క డ్రాఫ్టింగు ఇవన్నీ కూడా బాగుండాలంటే సో బుధుడికి సంబంధించినటువంటి రెమెడీ ఏంటంటే బుధవారం రోజున రోజు కాకపోయినా గ్రీన్ కలర్ ఎనీథింగ్ అంటే స్పినాచ్, పాలకూర, ఆకుకూర లాంటివి ఆవుకు తినిపించవచ్చు. లేదంటే కనుక పిల్లలకి బుక్స్ కానీ ఏదైనా నోట్స్ కానీ కూడా మీరు హెల్ప్ చేయొచ్చు. సో ఈ చిన్నపాటి రెమెడీస్ తోటి కూడా మీ యొక్క దైనందిన కార్యక్రమాల్లో మీరు సక్సెస్ఫుల్గా మన లైఫ్ లీడ్ చేయొచ్చండి. సో ఇదే కాకుండా మీకు ఇంకా వక్రీకరించిన శనిగ్రహ ప్రభావం మేషరాశి వారి మీద ఏ విధంగా ఉందో తెలుసుకోవాలంటే కనుక సో ఆ వక్రీకరణ శని జూన్ ముప్పై నుండి ఈ యొక్క నవంబర్ పద్నాలుగు వరకు వక్రీకరణ చెందారు. అలాంటి శని యొక్క ప్రభావం మేషరాశి వారి మీద ఏ విధంగా ఉంటుందో అనే వీడియో, అదేవిధంగా కుజ స్థితిలో మార్పు వల్ల కూడా సపరేట్ వీడియోస్ చేయడం జరిగింది. వాటి లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. సో మీకు ఇంకా మేషరాశి వారి గురించి క్షుణ్ణంగా కావాలి అంటే మేషరాశి వారి జీవిత రహస్యాలు అనే ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ కూడా ఇస్తాము. సో అది చూస్తే కనుక అందులో మీ యొక్క శారీరక మానసిక స్థితి, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, అదృష్ట రంగులు, సంఖ్యలు, మీకు పనికొచ్చే ఘాతవారం, ఘాతతిథి, ఘాత నక్షత్రం ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.